తెలంగాణలోని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. తెలంగాణ రాష్ట్రంలో జూలై 1వ తేదీ నుంచి అమలవుతున్న నూతన క్రిమినల్ చట్టాల క్రింద ఇతనిపై కేసును నమోదు చేశారు. బీఎన్ఎస్ యాక్టులో కేసు నమోదైన మొట్టమొదటి ఎమ్మెల్యే padi kaushik reddy కావటం గమనార్హం. padi kaushik reddy నియోజకవర్గంలో విద్యారంగంలో నెలకొన్న సమస్యలకు సంబంధించి ఉపాధ్యాయులు, విద్యాశాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అయితే ఈ సమావేశానికి హాజరైన ఎంఈఓలను డీఈఓ బదిలీ చేశారు. దీంతో నిన్న కరీంనగర్ జెడ్పీ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే padi kaushik reddy డీఈఓని సస్పెండ్ చేయాలని హంగామా సృష్టించారు. అదేవిధంగా ఈ విషయంలోనే ఆయన్ను ప్రశ్నించిన Chigurumamidi ZPTC Congress floor leader Ravinder పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. కరీంనగర్ డీఈఓని సస్పెండ్ చేయాలని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ జెడ్పీటీసీ సభ్యులు అరగంట సేపు నిరసన తెలిపారు. సభ్యులు ఎంతకీ కంట్రోల్ కాకపోవడంతో కలెక్టర్ సమావేశం నుంచి లేచి వెళ్లిపోయారు. అయితే కలెక్టర్ వెళ్లిపోతున్న సమయంలో ఆమెను అడ్డుకున్న ఎమ్మెల్యే padi kaushik reddy దళిత బంధు అంశంతో పాటు డీఈఓ అంశంపై కలెక్టర్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కలెక్టర్ వెళ్లకుండా అడ్డుకోవటానికి మెట్లపైనే బైఠాయించారు. వెంటనే డీఈఓను సస్పెండ్ చేయాలని పట్టుబట్టారు. ఈ క్రమంలో కలెక్టర్ విధులకు ఆటంకం కలిగించిన కారణంగా జడ్పీ సీఈఓ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో బీఎన్ఎస్ యాక్టు ప్రకారం పాడి కౌశిక్ రెడ్డిపై కేసును నమోదు చేశారు పోలీసులు. భారత న్యాయ సంహిత యాక్టు ప్రకారం చట్టం అమల్లోకి వచ్చిన రెండో రోజే ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపైన తొలి కేసు నమోదు కావటం గమనార్హం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.